ఈరోజు పురపాలక సంఘ కౌన్సిల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రజా సమస్యల పరిష్కారానికి సంబంధించి కొన్ని వర్కులు అజెండాలో పొందుపరిచి ఆమోదం చేయడం. ఒకటి మార్కెట్కి సంబంధించి ఒక కోటి ముప్పై మూడు లక్షలు పోతే ఇంకా కొద్దిగా ఎక్కువ రావాలని చెప్పి అక్కడ రద్దు చేసి ఆ నుంచి మళ్ళీ ప్రారంభిస్తున్నారు, అంటే మున్సిపల్ రెవెన్యూ పెంచాలని చెప్పి. ఇంకొకటి వస్త్ర వ్యాపారులు కానీ ఇతర వ్యాపారులు కానీ కార్పొరేట్ సంస్థలు ఇక్కడికి వస్తే చిన్న వ్యాపారస్తులు ఇబ్బంది అవుతుందని చెప్పి దాని మీద కొన్ని ప్రతిపాదనలు కౌన్సిల్ చేసి ప్రభుత్వానికి పంపాలని అజెండాలోకి తెచ్చినారు. ఇది ఇంపార్టెంట్. దీంట్లో కౌన్సిల్ అభిప్రాయం ఏంటంటే కార్పొరేట్ సంస్థలు రావడం వల్ల ప్రజలకు లాభం ఉంది, నష్టం ఉందా అనేది ప్రజల అభిప్రాయానికే వదిలేస్తాం. వారికి ఏది లాభమైతే అదే చేయాలి మేము, వారికి నష్టమయ్యే పని మేము చేయకూడదు. చట్ట ప్రకారం చట్టానికి లోబడి ప్రజా ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని పరిపాలన చేయాలి ఏ ప్రజాప్రతినిధులైనా. ఇక్కడ కార్పొరేట్ సంస్థలు రావడం వలన ప్రజలకు మేలు జరుగుతూ ఉంది, మాకేదో మంచి జరుగుతూ ఉందని చెప్పి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మాకు నష్టం జరుగుతూ ఉంది, చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా వారితో పోటీ పడలేకపోతున్నాం, ఇబ్బంది పడుతున్నాం అనేది వీళ్ళు అంటూ ఉన్నారు. అయితే వీళ్ళ ప్రతిపాదన ఏంటంటే పెట్టద్దని కాదు కానీ కనీసం ఒక ఐదు లక్షల జనాభా ఉండే చోట పెడితే బాగుంటుంది, చిన్న చిన్న ఊర్లలో పెట్టకుండా ప్రొద్దుటూరు లాంటి ఊర్లు కాకుండా ఏదైనా మినిమం కర్నూలు లాంటి అటువంటి ఊర్లలోనే పెట్టగలిగితే మంచిది, ఇటువంటి ఊర్లలో అయితే వాళ్ళకి ఇబ్బంది జరుగుతుందనేది వాళ్ళ ఉద్దేశం. సరే, ఏదేమైనా వాళ్ళు స్థానికంగా ఉండే వ్యాపారస్తులందరూ ఒక అభ్యర్థనను కౌన్సిల్ దృష్టికి తెమ్మన్నారు కాబట్టి తెచ్చి కౌన్సిలర్ల యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని చిన్న వ్యాపారస్తుల యొక్క ప్రయోజనాలను, వారి బ్రతుకు తెరువును గండి కొట్టకుండా కాపాడడం కోసం ప్రభుత్వానికి కొన్ని ప్రతిపాదనలు మాత్రమే పంపుతూ ఉన్నాం. ఈ ప్రతిపాదనలు పరిగణలోకి తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి మున్సిపాలిటీస్ని దృష్టిలో పెట్టుకొని ఒక సముచితమైన నిర్ణయాన్ని తీసుకొని చిన్న వ్యాపారస్తులను కాపాడుతూ కార్పొరేట్ సంస్థలను కూడా ప్రజలకు మేలు జరిగే విధంగా ఎక్కడికైతే రావాలన్నా అక్కడికి వచ్చే విధంగా ఒక నిర్ణయం తీసుకోమని ఒక ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపుతున్నాం. దీంట్లో నేను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి కూడా మాట మాట్లాడాడు. సీఎంఆర్ షాప్ వచ్చి వచ్చింది, దాని ఓపెనింగ్కి ఎమ్మెల్యేని ఎంపీని పిలిచినారు, చిన్న వ్యాపారస్తులు పోయి చెప్పుకునే తర్వాత ఆగినారు. చిన్న వ్యాపారస్తుల మీద పేరు వాళ్ళ మీద ప్రేమ ఉంటే వారు ట్రేడ్ లైసెన్స్ ఎందుకు ఇచ్చినారు అని అడుగుతున్నారు. ఆ పిల్లోని ఒళ్ళంతా విషయం నిండింది కాబట్టి ప్రతిదాన్ని విమర్శ, ప్రతిదాన్ని భూతద్దంలో చూపించే ప్రయత్నం చేస్తున్నాడు.
ట్రేడ్ లైసెన్స్ అనేది వాళ్ళు బ్రాంది బార్ పెట్టినారు, వాళ్ళ బార్కు ట్రేడ్ లైసెన్స్ ఇచ్చినారు. వీరభద్ర బార్ అండ్ రెస్టారెంట్ అనుకుంటా వాళ్ళది తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డిది. అది ఆయన బారుకు కూడా మున్సిపాలిటీ ట్రేడ్ లైసెన్స్ ఇచ్చింది. ఈ ఊర్లో ఉండే ప్రతి అంగళ్ళకు, ప్రతి వ్యాపారస్తులకు, ప్రతి గుడ్డలంగడి, కాటన్ ఇంకోటి ఏదైనా సరే ట్రేడ్ లైసెన్స్ ఇస్తుంది. ట్రేడ్ లైసెన్స్ ఇచ్చేదానికి కౌన్సిల్ యొక్క ఆమోదం అవసరం లేదు. ట్రేడ్ లైసెన్స్ ఇచ్చేదానికి చైర్మన్ గారి యొక్క సంతకం అవసరం లేదు. ట్రేడ్ లైసెన్స్ ఇచ్చేదానికి ఎమ్మెల్యే గారి యొక్క పలుకుబడి అవసరం లేదు. రొటీన్ కార్యక్రమం. ఎవరు అప్లై చేసుకున్నా కూడా మున్సిపల్ కమిషనర్ దగ్గరికి దరఖాస్తు వస్తుంది. మున్సిపాలిటీకి రెవెన్యూ వస్తుంది కాబట్టి పదివేలు ఐదు వేలు రెవెన్యూ వస్తుంది కాబట్టి లైసెన్స్ ఇస్తారు. ప్రతి సంవత్సరం వాళ్ళు రెన్యువల్ చేసుకోవాలా, ప్రతి సంవత్సరం వాళ్ళకి డబ్బులు వస్తూ ఉంటాయి మున్సిపాలిటీకి. ఇది పెద్ద విశేషమైనటువంటి కథ కాదు. దీన్ని ఎమ్మెల్యేనో ఇంకొకరు ఆపుదల చేసినది కాదు. మనం పొరపాటున పది రోజులు ఇరవై రోజులు ఆపుదల చేసినామనుకో, సీఎంఆర్ వాడు కోర్టుకు వేస్తాడు. కోర్టుకు వేస్తే కమిషన్ను మందలిచ్చి రెన్యువల్ లైసెన్స్ ఇమ్మని చెప్తుంది. ఇంతే. ఇంత చిన్న విషయాన్ని కూడా ఎమ్మెల్యే ఎందుకు ఇచ్చినాడంటే ఆపడానికి ఎమ్మెల్యే అబ్బా సొమ్మ ఏమన్నా? నువ్వు ఎమ్మెల్యే అయితే కన్నా ఆపుతావు. కారణం ఎందుకంటే మీకు లెక్క కావాలా. కోటముల యొక్క ధనార్జనే ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఆ బిల్డింగ్ కట్టింది బుసెట్టి రామన్న, శేఖరు. శేఖరు రాము వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థలంలో వాళ్ళు మిద్దె కట్టుకున్నారు. ఎన్ని చదరపడుగులలో ఎంత కట్టుకుంటున్నామని చెప్పి మున్సిపాలిటీకి టౌన్ ప్లానింగ్ సెక్షన్కు ఒక అనుమతికి పెడతారు. టౌన్ ప్లాన్ సెక్షన్ దాన్ని చూసి నిబంధనల ప్రకారం ఒక తంత రెండంతస్తులో ఎట్టుండాలని చెప్పి ఆ స్థాయిలో పాడో ప్రదేశం వాళ్ళ రూల్స్ ప్రకారం అది ఇస్తారు. దాన్ని డీవియేషన్ కాకుండా కన్స్ట్రక్షన్ చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. డీవియేషన్ అయితే వీళ్ళు పోయి దాన్ని ఆపుదల చేసే బాధ్యత వీళ్ళది. దారమించి లేకుండా పర్ఫెక్ట్గా కట్టారని కమిషనర్ రమణయ్య గారు చెప్పినారు. ఎక్కడే కానీ డీవియేషన్ లేకుండా పక్కాగా కరెక్ట్గా కట్టినారు. కట్టేటప్పుడు ఎవడైనా కానీ నేను సీఎంఆర్ పెడతా, గుడ్డలంగడి పెడతా, బంగారం అంగడి పెడతా అని చెప్పి మాకు చెప్పాల్సిన అవసరం లేదు. నేను మిద్దె కట్టుకుంటానా అని చెప్తాడు. కట్టుకున్న తర్వాత ట్రేడ్ లైసెన్స్ నాకు కావాలా, ఫలానా వ్యాపారం అంటాడు. రొటీన్గా లైసెన్స్ వాళ్ళు ఇస్తారు. రెన్యువల్ ప్రతి సంవత్సరం చేసుకుంటారు. స్ట్రైట్గా నిజాయితీగా చెప్తాను కదా, చిన్న వ్యాపారస్తులు నష్టపోతా వాళ్ళ జీవితాలకు వ్యాపారాలకు భంగం కలిగేటప్పుడు బాధపడతా అంటే ఉండూరోళ్ళు బాధపడేటప్పుడు, స్థానికులు ఇబ్బంది పడేటప్పుడు వాళ్ళ మీద ప్రేమ ఉండే మాట వాస్తవం. అదే సందర్భంలోనే సీఎంఆర్ లాంటి షాపులను ప్రజలు ఆహ్వానిస్తున్నారు కాబట్టి వారి యొక్క ఆహ్వానానికి విరుద్ధంగా ప్రవర్తించాలంటే కష్టంగా ఉంది మనసుకు. అదెట్లా ఇది ఎట్లా సంఘర్షణ. ఈ ప్రతిపాదన ప్రభుత్వాన్ని మేము పంపుతున్నాం. ఏమనంటే సీఎంఆర్ లాంటి కార్పొరేట్ సంస్థలు రావడం వల్ల ప్రజలు హర్షిస్తే మేము కాదనలేము. కాకపోతే యాభై వేలు ఉండే ఊరికి లక్ష రూపాయలు లక్ష జనాభా ఉండే ఊరికి అవసరమా, లేకుంటే మినిమం ఒక ఐదు లక్షల మంది జనాభా ఉండే ఊరికి అవసరమా, లేకుంటే ఏం చేస్తే చిన్న వ్యాపారస్తులు దెబ్బతినకుండా ఉంటారు, అటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకోండి. ప్రభుత్వంలో ఉండే పెద్దలు, ఐఏఎస్ ఆఫీసర్లు, ముఖ్యమంత్రి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, చీఫ్ సెక్రటరీస్ వీళ్ళందరికీ కలిసి ఇట్లాంటి వ్యాపారస్తుల కోసం ఆలోచన చేయండి, ఆలోచన చేసి ఒక ప్రతిపాదన తయారు చేయండి అని చెప్పి మా అభ్యర్థనను గవర్నమెంట్కు పంపుతాను.